ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, హిందూ ఆధ్యాత్మిక భగవద్బంధులకు అందరికీ కూడా ముందస్తుగా ఆదివారం అమావాస్య మరియు మాఘమాస ప్రారంభకాల సమయంలో విశేషమైన అయినటువంటి మహాసరస్వతి అమ్మవారి యొక్క జయంతి ఆశీస్సులు, రథసప్తమి, విశేషంగా భీష్మాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి ఐశ్వర్యాన్ని పొందడం వలన సకలమైనటువంటి గ్రహదోషాలు, వాస్తు, నరదృష్టి, సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మర యక్షర యమదూత శాకిని డాకిని గ్రహదోషాలను తొలగించుకొని ఐశ్వర్యం పొందాలో తెలుసుకుందాం. పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి కుజ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శనేశ్వర స్వామి వారి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదివారం అమావాస్య సందర్భంగా మేషరాశి వారికి ఒకవైపు ఏళ్లనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి విధి విధానం పాటించడం వలన గ్రహాల దోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని పొంది ఆధ్యాత్మిక చింతనలో ఉన్నతమైన జీవితం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా? అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. రాశాధిపతి కుజ భగవానుడు. వీరికి తృతీయంలో గురువు, విశేషమైనటువంటి పంచమ కేతు సంచార స్థితి, భాగ్యంలో బుధుడు, రాజ్యస్థానంలో త్రిగ్రహ సంచార స్థితితో కూడుకున్నటువంటి పంతొమ్మిదవ తారీఖున ఇరవయవ తారీఖున పంచమగ్రహ కూటమి రాజ్యస్థానంలో జరుగుతుంది కనుక వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, పెట్టుబడులలో, లావాదేవీల విషయాలలో అనేక రకాలమైన మార్పులు రాబోతున్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో, ఎందుకనగా ఐదు గ్రహాలు కలిపి రాజ్యస్థానంలో ఉండడం వలన, అంటే ఏ కొద్దిపాటి అప్రమత్తంగా మీరు ఉన్నా ఉద్యోగం పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది, ధనం అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది, తెచ్చుకున్నారా స్థిరచరాస్తులు కరిగిపోయే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో తప్పక ఈ తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర ఆదివారం అమావాస్య సందర్భంగా ఎర్రటి ఒత్తులతో దీపాన్ని పెట్టడం, ఆ గణపతి స్వామివారిని పెకిలింపజేసి సింధూరాన్ని పూసి ఇంట్లో పెట్టుకొని ఇంటి గుమ్మం దగ్గర ఎర్రటి గుమ్మడికాయను ఛేదింపజేసి పగలగొట్టినట్లయితే సకలమైన దోషం తొలగిపోతుంది. అది ఏ కాకుండా అసలే నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే వచ్చిన మొదటి అమావాస్య కనుక విశేషంగా రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోవాలని కోరుకుంటూ వీలైనంత వరకు నిప్పుకు, నీటికి, గొడవలకు దూరంగా ఉండి తీరాలి. లేకపోతే ఉద్యోగంలో, వ్యాపారంలో అనంతమైనటువంటి ఇబ్బందులు కలగజేసే పరిస్థితి ఉంటుంది. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, రాజకీయ నాయకులు, హోటల్ వ్యాపారస్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరూ కూడా ఎంతో ఓర్పుగా, ఎంతో నేర్పుగా, సత్ప్రవర్తనగా ఉండి తీరాలి. కనుక ఆదివారం అమావాస్య సందర్భంగా మీరు ఆ యొక్క సూర్యారాధన, తెల్ల జిల్లెడు వృక్షం యొక్క పూజ, కుక్కకు కాకికి ఆహారాన్ని పెట్టడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. జనవరి మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య రావడము చాలా యోగదాయకం. అంటే అనేక ప్రాంతాలలో అమావాస్యను పెద్ద పండుగలాగా చేస్తూ ఉంటారు. కనుక అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి అమావాస్య రావడం వలన యంత్ర సాధన, మంత్ర సాధన, యోగ సాధన చేసేటువంటి వారందరికీ చాలా పండుగతో సమానం. కనుక ఆదివారం అమావాస్య రోజున ఇంటిని శుద్ధి పెట్టుకొని ఇంటిలో కూష్మాండ దీపాన్ని, శక్తి కలిగితే నారికేల దీపాన్ని, మరింత శక్తి కలిగితే పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని అసితాంగ కాళ భైరవ స్వామి వారి యొక్క స్మరణ, ధ్యానం వలన బ్రహ్మ రాసిన వ్రాతను కూడా తొలగించుకొని మనకి ఎలాంటి జీవితం కావాలో అలాంటి జీవితం స్వాగతం పలకడం కోసం మనకు మనమే సువర్ణపు అధ్యాయాన్ని రాసుకునేటువంటి మంచి కాలంగా భావించాలి. అలాగానే అమావాస్య అనగానే గగనమంతరం కూడా నిశ్శబ్దంగా శూన్యంగా ఉంటుంది. తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర ప్రదక్షిణ, తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపము, వసతి కలిగి తెల్ల జిల్లేడు యొక్క వృక్షాన్ని పెకిలించి వేరుని బయటికి తీస్తే సాక్షాత్గా విఘ్నేశ్వర స్వామి వారి యొక్క స్వరూపం ఉంటుంది. ఆయనను తెచ్చి సింధూరం పూసి లక్ష్మీ గణపతి హోమం చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇంటిలో నరదృష్టి తొలగిపోతుంది, వాస్తు దృష్టి తొలగిపోతుంది, సకల గ్రహ దోషాలు తొలగి మనము మనతో కలిపినటువంటి ఏడు తరాలకు అద్భుత అపార కుబేర రాజయోగం కలుగుతుంది అని చెప్పి గమనించాలి. ఇలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీకు కాళభైరవ పూజా కార్యక్రమము, కూష్మాండ దీపము, కాళభైరవ హోమము, శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామి వారిని ఏర్పాటు చేయడం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే మనకు పంతొమ్మిదవ తారీఖు నుంచి మాఘమాసం. మాఘమాసం అనగానే భక్తికి నిలయం. మనకు విశేషంగా ఎన్నడూ లేనటువంటి విధంగా పంతొమ్మిదవ తారీఖున ఇరవయవ తారీఖున పంచగ్రహ కూటమి అనగా మకర రాశిలో చాలా ఏళ్ళుగా జరగనటువంటి గ్రహ సంయోగము. ఆత్మకారకుడు రవి, మనఃకారకుడు చంద్రుడు, బుద్ధికారకుడు బుధుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, కలత్రతకారకుడు శుక్రుడు మకర రాశిలో పంచమగ్రహ సంచార స్థితిలో ఉండడం అనేది పరిస్థితి. కనుక పంతొమ్మిదవ తారీఖున ఇరవయవ తారీఖున వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, ఆవేశానికి దూరంగా ఉండడం, సత్ సూర్యారాధన, కొన్ని కొన్ని యజ్ఞయాగ కార్యక్రమాలు, పూజా క్రతువులో పాల్గొనడం వలన మనశ్శాంతి కలిగి సకల దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే మనకు ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి, సరస్వతి మాత అమ్మవారి యొక్క జయంతి. కనుక రెండు సంవత్సరంలో నిండి మూడవ సంవత్సరం పడి మూడు సంవత్సరాలు నిండనటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అక్షరాభ్యాసం చేయించడానికి ఇది శుభతరుణం అని చెప్పి గమనించాలి. ఇరవై ఐదవ తారీఖున రథసప్తమి, సాక్షాత్గా భూమండలానికి వెలుగునిచ్చేటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి సూర్యనారా నారాయణుడి యొక్క జయంతి. కనుక సూర్య నమస్కారం, తెల్ల జిల్లడి వృక్ష ప్రదక్షిణ, తెల్ల జిల్లడి ఆకులలో సూర్యభగవానునికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం, సూర్యాసనాలు, సూర్య నమస్కారాలు. ఒక్క నమస్కారం చేస్తేనే చాలయ్యా, సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇస్తాడు. కానీ అలాంటి రథసప్తమి రోజున ఒక్కొక్క రాశిలో సూర్యభగవానుడు ముప్పై రోజులు ఉంటాడు. ఒక్కొక్క ప్రతిరోజు ఒక్కొక్క డిగ్రీ ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే మనకు మూడు వందల అరవై డిగ్రీలు కలిపితే సంవత్సరం అవుతుంది. కనుక మకర రాశిలో ఉండగా వచ్చినటువంటి రథసప్తమి కనుక పన్నెండు సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో సంవత్సరాంతము ఆయురారోగ్యాలు కలిగి సంపూర్ణ అయినటువంటి మనశ్శాంతి, దేహశుద్ధి, ఆత్మశుద్ధి, జ్ఞానశుద్ధి చేత సంపూర్ణమైనటువంటి రాజ్యాధికార ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే ఇరవయవ తారీఖున మాఘశుద్ధ అష్టమి, భీష్మాష్టమి అంటారు. కనుక భీష్మ పితామహుడు ఎంతటి శక్తివంతుడో మనందరికీ తెలుసు. కనుక ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసిన, కపాల కాళభైరవ స్వామికి స్మరణ చేసిన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. కనుక రక్షించే భగవంతుడు మన చెంత ఉండగా శిక్షించేటువంటి గ్రహాలైనా శిక్షించేటువంటి దుష్ట గ్రహాలు వాటంతటిగా అవి పారిపోతాయని చెప్పి గమనించాలి. ఇక్కడ భక్తి ముఖ్యం, సమయం ముఖ్యం, ఆరాధన ముఖ్యం అని చెప్పి కూడా గమనించాలి. కనుక ఈ యొక్క మాఘమాసంలో మీకు ఏ ఆధ్యాత్మిక సలహాలు కావాలన్నా ఈ కిందను సంప్రదించినట్లయితే కాళభైరవ పూజా కార్యక్రమాలు చేయించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు. ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఈ యొక్క శబ్ద తరంగాలని ఏర్పాటు చేయడం వలన, లక్ష్మీదేవి యొక్క కృప కటాక్ష వీక్షణ వలన అఖండ రాజయోగం కలిగి దురదృష్టం దూరమైపోయి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్ర కాళభైరవ స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయ పాత్ర అందజేయడం జరుగుతుంది. కనుక అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, అష్ట కష్టాలను తొలగించుకుందాం, అష్టమహాలక్ష్మీ దేవతను స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి పంపించండి. వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు ఉండవు. అలా లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, అలాగనే కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయే అడ్డంకులను తొలగించుకుందాం, చీకటిలో దీపం పెడితే వెలుగును ఎలా ఉంటుందో జీవితాన్ని తెలుసుకొని ఐశ్వర్యప్రదాయమైన జీవితం పొందుదామని చెప్పి తెలుసుకోవడం. కనుక ఈ కింది నెంబర్ సంప్రదించి వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. సంపూర్ణమైనటువంటి ఆ కాలభైరవుడి యొక్క ఆశీర్వాదం వలన అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు మహాసరస్వత్యై నమః. హరి ఓం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు, జాతక వివరాలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.